గంభీరావుపేట మండలం లింగన్నపేట బ్రిడ్జి వద్ద వరద ప్రవాహాన్ని, నర్మాల గ్రామంలోని ఎగువ మానేరు జలాశయాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్.
One five
One crore not
opposite.
So height ఎంత ఉంది వాటర్?
వీడియో.
మీరు చెప్పండి,
Left main canal చిన్నది సార్, గంభీరావుపేట. ఇంకొక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. రైట్ మెయిన్ మెయిన్ కెనాల్ మాత్రము ముస్తాబాద్ లో పారుతుంది మెయిన్, అండ్ ఎల్లారెడ్డిపేట కొంచెం పారుతుంది. అదొక twelve thousand eight fifty acres పారుతుంది. అదొక సెవెన్ ఫిఫ్టీ ఎకర్స్.
ఈ వాటర్ సీపేజ్ మెయిన్ జనరేటెడ్ మన హ్యాబిటేటెడ్ ఏరియాలో పోలేదు కదా this water?
పోలేదు సార్, పోలేదు. హ్యాబిటేటెడ్ ఏరియాలో మధ్యలో ఒక లెవెన్ చెక్ డ్యామ్స్ ఉన్నాయి సార్. దీని మీద ఈ స్ట్రీమ్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. Forty kilometres eleven check dams, eleven check dams store అవుతుంటే.
దుబ్బాక రోడ్ ఇది ఇది డిస్టర్బ్ అవుతుంది సార్. ఇది.
చేస్తున్నాం.